వికసిత భారత్లో భాగమే స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ అన్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన స్వర్ణాంధ్ర 2047 విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం చంద్రబాబుపై ప్రశంసలు కురిపించారు. సైబరాబాద్ చీఫ్ ఆర్కిటెక్ట్ చంద్రబాబు నాయుడు అని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు ఓపికని చాలా మెచ్చుకోవాలని, ఆయన నుంచి నేర్చుకోవటానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. నేనేదో అయిపోవాలని కలలు కనలేదు. నా కలల సారథిగా చంద్రబాబు తప్ప ఎవ్వరూ కనపడలేదన్నారు. కోట్లాది ప్రజలకు బలంగా చంద్రబాబు మారారు. నేను పార్టీలో బాగా నలిగిన తర్వాత చంద్రబాబు పైన గౌరవం పెరిగిందని పేర్కొన్నారు. ప్రత్యర్థుల దాడిని తట్టుకుంటూ పనిచేయాలి. 24 గంటల సమయంలో చంద్రబాబు ఎలా బాధ్యతలు నిర్వహిస్తున్నారా అని అనిపిస్తుందన్నారు. ఇంకా పవన్ ఏం మాట్లాడారో ఒక్కసారి చూద్దాం.
ఎందుకంటే నేను ఆయన విలువ ఎప్పుడు తెలుసుకున్నానంటే మరింతగా నేను పార్టీ పెట్టి నేను నలిగిన తర్వాత నాకు ఆయన మీద అపారమైన గౌరవం పెరిగిపోయింది. ఎందుకంటే ఒక పార్టీ పెట్టడం ఆత్మహత్యా సదృశం. అనేక లక్షల మందిని ఒక ఏకతాటిపైన నడిపించడం, ఒక భావంపై నడిపించడం, తద్వారా ప్రజలకి మేలు చేయడం, వాళ్ళ అభివృద్ధి పై వైపు తీసుకెళ్లడం చాలా కష్టసాధ్యమైన విషయం.